తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను అర్థం చేసుకొని పరిష్కరించుకునేందుకు కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఉద్యోగులు ఉద్యోగులకు ఏ విధమైన ఇబ్బందులు కలిగించబోమని స్పష్టం చేశారు. DA పెంపు, జీతాల సవరణ వంటి కీలక అంశాలపై చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. ఉద్యోగులు DA, డిఎన్ఎస్ అలవెన్స్ పెంపు సమస్యను త్వర త్వరగా పరిష్కరిస్తామన్నారు. జీతాల పెంపుపై ఆందోళనలున్న ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అందించనున్నారు. ఇక ప్రస్తుత పరిస్థితి చూసినట్లయితే రాష్ట్రానికి నెలసరి ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు కాగా ప్రభుత్వ ఖర్చులకు కనీసం ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కావాలి. ఉద్యోగుల జీతభత్యాల కోసం నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు, అప్పుల చెల్లింపుల కోసం మరో ఆరు వేల ఐదు వందల కోట్లు వేచిస్తున్నారు. ఆదాయం పెంపు, ఆదాయాన్ని నెలకు నాలుగు వేల కోట్లు పెంచేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రభుత్వ ఆదాయ వ్యయాలపై పారదర్శకత పాటించేందుకు ఉద్యోగుల సూచనలు స్వీకరించేందుకు సిద్ధమని తెలిపారు. సంక్షేమ పథకాల అమలులో ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర కీలకమని పేర్కొన్నారు. ఈ ప్రభుత్వం మనది, అందరం కలిసి సమస్యలు పరిష్కరించాలి అని అన్నారు. ఉద్యోగులను నిరసనలు, ధర్నాలు చేయకుండా సమస్యల పరిష్కారానికి చర్చల ద్వారానే ముందుకు రావాలని కోరారు. రాజకీయ లబ్ధి కోసం కొందరు ఉద్యోగులను రెచ్చగొడుతున్నారని ఆరోపించారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయడం సాధ్యం కాదని సీఎం పేర్కొన్నారు. సర్వశిక్ష అభియాన్ వంటి కేంద్ర ప్రభుత్వ పథకాల ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేసే అవకాశం ఉందని చెప్పారు. నిబంధనలకు విరుద్ధంగా క్రమబద్ధీకరణ చేస్తే న్యాయ సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుందని హెచ్చరించారు. ఇక ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు. ప్రభుత్వ ఆదాయాన్ని పెంచేందుకు ఉద్యోగులు సహకారం అవసరమని పేర్కొన్నారు. ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి చర్చల పద్ధతిని అనుసరించబోతుందని తెలిపారు. ఎవరి ఉచ్చులోనూ చిక్కవద్దని సూచించారు. ఇక ఉద్యోగుల కోసం ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు కనుక చూస్తున్నట్లయితే జీతాలు, DA విషయాల్లో ఉన్న అపనమ్మకాల విచారణ చేస్తారు. ఆర్థిక పరిమితులపై క్లారిటీతో ఉద్యోగులకు నమ్మకం కల్పించుట, ప్రభుత్వ ఆదాయాన్ని పెంచి సంక్షేమం, అభివృద్ధి లక్ష్యాలను చేరుకోవడం. ఇక సమస్యల పరిష్కారం, అభివృద్ధి లక్ష్యాలకు కట్టుబడి ఉన్న తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై చర్చలు కొనసాగించేందుకు సన్నద్ధంగా ఉందని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.